నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎంపీ పొరిక బలరాం నాయక్ ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ములుగు జిల్లా కేంద్రంలో ఎంపీ బలరాం నాయక్ మదనపల్లి స్వగ్రామంలో గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత సంవత్సరాలుగా అధికారంలో లేకపోయినా అప్పటి ప్రభుత్వ పెద్దలు ఎన్ని ప్రలోభాలకు గురిచేసినా మొక్కవన్నే దీక్షతో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకున్న నాయకుడు పోలిక బలరాం నాయక్ని ప్రజల ఆశీస్సులతో మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం నిజంగా సంతోషకరమని, మనసుల్లో ఎలాంటి కుట్రలు కుతంత్రాలు లేని భోలాశంకరుడు మన బలరాముడు అని, బలరాం నాయక్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ములుగుకు వంద పడకల ఆసుపత్రి, జాతీయ రహదారి వెడల్పు, కస్తూరిబా మోడల్ స్కూళ్లు, సబ్ స్టేషన్లు, ఏటూరు నాగారం ముల్లకట్ట బ్రిడ్జి నిర్మాణం ఇలా అనేక అభివృద్ధి పనులు చేపట్టారు అని, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో నేను మంత్రిగా, కేంద్రంలో ఎంపీగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు మన మోహన్ పైన ఒక పాటను పాడవలసిందిగా I invite Mohan Singh song. Mohan Singh. ఆ, ఓకేనా? తీసేయవచ్చా? ఆ, ఓకే. ఆ షాల్స్ ఏవి? నెక్స్ట్ బలరాం అన్నకు మేమంటాను అందరు సహకరించాలి. ఆ, ఆ, ఇప్పుడు సాగర్ షాల్స్ ఇవ్వు. మీరు షాల్స్ కాపండి ముందు. ఓకే, ఇది అన్నకు వీడు అంబేద్కర్, సావిత్రిబాయి పూలే వీళ్ళిద్దరు అన్న అమ్మను.
చాలా మంది కంపెనీలతో ఒప్పందం చేసుకొని కొన్ని గ్రామాలలో ఇప్పుడు model bus stand, model market, ములుగులో సరైనటువంటి మార్కెట్ లేదు, ఇవన్నీ కూడా ప్రణాళిక చేస్తున్నాం కొత్తగా కలెక్టర్ని తీసుకొచ్చి. కాబట్టి మీరందరు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ బిడ్డలందరూ కూడా మాకు సహకరించి మనందరి ఈ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి ఏ పనైనా కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తానని. మరి మన మధు కూడా నా దగ్గరకు వచ్చిండు. మధు వాళ్ళన్న మీ చెప్పగానే మదనపల్లి అనగానే లోకల్గా ఈ అనగానే నా శాఖలో ఉన్నది, నేను నాకు అవకాశం ఉన్నంతలో తనకు అందుబాటులోకి వచ్చేటట్టుగా సహకారం చేసిన యాజ్ పర్ రూలే. కానీ మనం మన ప్రాంతం వాళ్ళు అనగానే ఎవరికైనా ప్రాంతం ప్రీతి ఉంటుంది, అభిమానం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన పుట్టి పెరిగిన ప్రాంతాలు, మనల్ని కన్న తల్లిదండ్రులను ఎప్పుడు కూడా మర్చిపోకూడదని తెలియజేస్తాం.
ఇవాళ ఎంత గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉన్నా తల్లిదండ్రులను అనాథలుగా పెట్టకూడదు. ఈరోజు నువ్వు గొప్ప స్థానంలో ఉండడానికి కారణం నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు. వాళ్ళు లేకుంటే నువ్వెవరో కూడా లేదు. వాళ్ళు కనీసం విద్యాబుద్ధులు నేర్పకుండా నువ్వు ఈ స్థాయిలో రాక వచ్చేవాళ్ళం కాదు. కాబట్టి తల్లిదండ్రులను కాపాడుకోవాలి, ఉన్న ఊరును కాపాడుకోవాలి. ఉన్న ఊర్లో నేను చూస్తా ఉన్నా కొంతమంది చనిపోతే సరే దురదృష్టవశాత్తు ఎక్కడో దానం చేస్తారు, పడేస్తారు. కరోనా అప్పుడైతే తల్లిదండ్రులు అంటే చనిపోతే ముఖం కూడా చూడడానికి కూడా రానటువంటి సిచ్యువేషన్ ఆ రోజు. అంటే పరిస్థితులు అంత భయంకరంగా బంధాలు అనుబంధాలు కూడా తెంచేసినాయి. కాబట్టి ఉన్నంతకాలం ప్రేమ అనురాగాలు, ఊరు అభివృద్ధి, తల్లిదండ్రుల బాగోగులు, మానవత్వంతో కూడినటువంటి జీవనాన్ని కొనసాగిస్తే ప్రజలలో శాశ్వతంగా ఉండిపోతాం. రాజకీయ నాయకులుగా మేము తప్పకుండా ఆ పని చేస్తూ మీ అందరితో ఒక ఫ్రెండ్లీగా ఉంటూ మీ యొక్క సహాయ సహకారాలు పొందుతామని తెలియజేస్తూ ఈరోజు మా బలరామన్నకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. ఫస్ట్ వేరు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య కొట్లాట ఉంటది, అట్లుంటది, ఇట్లా అట్లా ఏమి లేదు. పని చేసే లక్ష్యం ఒకటే. పుట్టుకలు వేరైనా పని చేసే లక్ష్యాలు ఒకటే. పుట్టిన కుటుంబాలు వేరు వేరైనా ఊర్లు వేరు వేరైనా మా ఇద్దరి లక్ష్యం ఈ ములుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడమే. కాబట్టి వారు ఎమ్మెల్యే, వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ఇవాళ ములుగు హాస్పిటల్ నిర్మాణానికి ఐదు కోట్లు తీసుకొచ్చిండు. అప్పుడు నేను ఎమ్మెల్యే, ప్రతిపక్ష ఎమ్మెల్యే, నేను వేరే పార్టీ, అన్న వేరే పార్టీ, కానీ ఇద్దరం అక్క అన్న చెల్లెలా కలిసి ఉండేది. అదే విధంగా ఇక్కడ నుంచి ఏటు నాగారం దాకా డబల్ రోడ్ తీసుకొచ్చిండు, ఎన్హెచ్ ఏటు నాగారం బ్రిడ్జి తీసుకొచ్చిండు. కొంతమంది చెప్తే జోక్ జోక్ అంటారు. జోక్ సోనియమ్మ గారిని ఒప్పించి ఈ అడవి ప్రాంతాలలో ఉన్నటువంటి అనేక అడవి గ్రామాలకు వాగులు లేని బ్రిడ్జీలు కట్టించిండు, వాగుల మీద అంగన్వాడీ సెంటర్స్ తీసుకొచ్చిండు, హెల్త్ సెంటర్స్ తీసుకొచ్చిండు, హాస్పిటల్స్ కట్టించిండు. కానీ కింది దాకా ఆయన చెప్పుకోలేకపోయిండు పాపం. అది నేను ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా, నిన్న మేము లింగాల పోతున్నాం. ఆ రోడ్డు రెండు వేల తొమ్మిదిలో నేను కలెక్టర్ ఎస్పీ గారు నిన్న పోయి అక్కడ కంటైనర్ హాస్పిటల్ గుట్ట మీద ఐదు గ్రామాలున్నాయి. వాళ్ళు పాపం రావాలంటే మళ్ళీ పసరా ములుగు రావాలి, ఆ గుట్టలు దిగి రావాలంటే రోడ్లకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అక్కడ ఒక హాస్పిటల్ చేయాలని ఒక కంటైనర్ లాగా ఇంత పెద్దది వేసి అందులోనే రెండు బెడ్స్ వేసి ఒక నర్సుని పెట్టి తక్షణ అవసరం ఏదున్నా అడవిలో మీకు ఈ హాస్పిటల్ అందుబాటులో ఉంటుందని పెట్టొచ్చును. పోతూ పోతూ రోడ్డు గుర్తు చేసుకున్నాం. ఆ రోజు బలరామన్న కేంద్ర మంత్రి, నేను ఎమ్మెల్యే. ఈ రోడ్ అయినాకనే వస్తామని చెప్పినాం. సంవత్సరం పట్టింది ఆ రోడ్డు రావడానికి. రోజు నేను ఫోన్ చేసేది, అన్న ప్లీజ్ ఈ రోడ్డు తీసుకురా, ఈ రోడ్డు తీసుకురా అని. తీసుకొచ్చినాక పసర్లో ఓపెన్ చేసినాం. అది ఇప్పటికి కూడా మాకు గుర్తు. అట్లా మనకు మిగిలేది మనం చేసే పనులే. కాబట్టి ప్రత్యేక శ్రద్ధతోటి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పదంలో చేస్తాం. ఖచ్చితంగా తొందరలోనే మన గ్రామానికి కూడా పూర్తి స్థాయిలో సీసీ రోడ్, సీసీ రోడ్ను కూడా ఆల్రెడీ గతంలో శాంక్షన్ చేస్తే మరి ఆ కాంట్రాక్టర్లు.